తూర్పుగోదావరి జిల్లా కోరుకొండలో డోలీలో వచ్చి నరసన్న మొక్కు తీర్చుకున్న వృద్ధురాలు రెంటాల కృష్ణాబాయి. 9 పదుల వయసైన పైబడిన ఆ వృద్ధురాలు చివరికి మొక్కు తీర్చుకోగలిగారు. కోరుకొండ మండలంలోని చారిత్రక పుణ్యక్షేత్రం నవనారసింహ క్షేత్రాలలో ఒకటి. కోరుకొండలోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శిస్తానని కాపవరానికి చెందిన కృష్ణాబాయి ఎప్పుడో మొక్కుకున్నారు. అయితే ఆమె 90 ఏళ్లకు పై వయసు మీద పడటంతో తన కోరిక తీరలేదన్న వేదనను కొడుకు రమణమూర్తి వద్ద వ్యక్తం చేశారు ఆమె. తల్లి కోరిక ఎలాగైనా తీర్చాలని అనుకున్నారు రమణమూర్తి. తల్లికి చైర్లో కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ చేయించారు. ఒక కుర్చీలో తల్లి కృష్ణాబాయిని కూర్చోబెట్టి కుర్చీకి కర్రలు కట్టి మోసుకొని ఎత్తైన కొండపైకి తీసుకువెళ్లి స్వామి దర్శనం చేయించారు. తల్లి మొక్కు తీర్చుకునేలా చేశారు. తల్లి కోరిక తీర్చినందుకు చాలా సంతోషంగా ఉందని రెంటాల రమణమూర్తి అన్నారు.